Hello, welcome to our channel. Very bad, very bad, very bad. ఏందిరా స్వామి, 25,000 కిలోల డ్రగ్స్ అంట. ఇదేమన్నా కందిపప్ప శనగపప్ప అర్థం చేసుకోవడానికి? 25,000 కిలోల డ్రగ్స్, కేర్ ఆఫ్ కోటయ్య చౌదరి. ఈ కోటయ్య చౌదరి మామూలువాడు కాదబ్బా. సంధ్యా అక్వా ఎక్స్పోర్ట్స్ కేంద్రంగా భారీ డ్రగ్స్ దందా అంట. బ్రెజిల్ నుంచి కంటైనర్లలో విశాఖ పోర్టుకు ఇంటర్పోల్ సమాచారంతో సిబిఐ తనిఖీ. 25,000 కిలోల డ్రై ఈస్ట్తో కలగలిపి కొకైన్ దిగుమతి, సంధ్యా అక్వా పేరిట డెలివరీ. ఎవడ్రా స్వామి ఈ సంధ్యా అక్వా? ఈ కంపెనీ CEO Koonam Kotaiah Chowdary, ఆయన తండ్రి వీరభద్రరావు ఎండి. బీజేపీ నేత పురంధేశ్వరి కుటుంబీకులకు వీరభద్రరావు వ్యాపార భాగస్వామి. అంతా దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకునేట్టుంది. 25,000 కిలోల డ్రగ్స్ అంట వారిని పాసుగులా. ఏమ్రా కోటయ్య, రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్న యువతను ఏం చేయాలనుకుంటున్నారా మీరు? మళ్ళా ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది అది ఇది అని చెప్పేసి వీళ్ళు పచ్చకుక్కలు మురుగుతున్నాయి. ఈ ఎవడ్రా స్వామి ఈ సంధ్యా అక్వా ఎక్స్పోర్ట్స్ ఎవడు? కింద క్లియర్గా రాశారు చూడండి. TDP పురంధేశ్వరితో అనుబంధం, భారీగా డ్రగ్స్ దిగుమతి చేసుకున్న Sandhya Aqua Exports Private Limited company CEO Koonam Kotaiah Chowdary, MD Koonam Veerabhadrarao చౌదరితో TDP నేతలకు అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. చంద్రబాబు వదిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కుటుంబానికి వీరు సమీప బంధువులు, వ్యాపార భాగస్వాములు కూడా కావడం గమనార్హం. పురంధేశ్వరి కుమారుడు దగ్గుబాటి చెంచురాం, ఆమె సమీప బంధువు ప్రసాదరావులతో కలిసి సంధ్యా అక్వా అనే కంపెనీని ఏర్పాటు చేశారు. ఆహా. అనంతరం ఆ కంపెనీని Sandhya Aqua Exports Private Limited, Sandhya Marine, Sandhya Aquatech పేర్లతో మూడుగా విభజించారు. విభజించు, చించు, మెక్కు, ఇదే పాలసీ. వాటిలో సంధ్యా మెరైన్ను పురంధేశ్వరి సమీప బంధువు ప్రసాదరావు, సంధ్యా అక్వాటెక్ను పురంధేశ్వరి కుమారుడు చెంచురాం నిర్వహిస్తుండగా సంధ్యా ఎక్స్పోర్ట్స్ను కూనం వీరభద్రరావు, కోటేశ్వరరావు నిర్వహిస్తున్నారు. కాగా బాలకృష్ణ వియ్యంకుడి కుటుంబంతోనూ వీరభద్రరావుకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వరణి పాసుగుల 25,000 కిలోల డ్రగ్సా? ఇడా వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారా లేకపోతే వాళ్ళకు శిక్ష పడిందా, వాళ్ళు దొరికారా దొరకలేదా అన్నది కాదు పాయింట్. ఈ 25,000 కిలోల డ్రగ్స్ రాష్ట్రంలోకి వస్తే ఎంతమంది యువత నాశనం అవుతారండి? ఒకసారి ఆలోచన చేయండి. వీళ్ళు మనుషులా కాదా? ఆ కోటయ్య చౌదరి అనే వాడికి లావు కృష్ణదేవరాయలతో తీసిన ఫొటోస్ ఉన్నాయి. ఇంకొక ఆయన ఎవరో సత్యన ఎవరో చంద్రబాబు నాయుడికి బాగా క్లోజ్ అంట, ఆ సత్యతో ఫొటోస్ ఉన్నాయి, చూపిస్తాను ఒక నిమిషంలో. ఒక అతను చెప్పాడండి, ఈ కేసును మేము ఎదుర్కొంటాం, ఈ కేసును కంపెనీ తరపున మేము ఎదుర్కొంటాం, దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎటువంటి సంబంధం లేదు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఫీడ్ ప్లాంట్ ప్రారంభించాం. మైదా, సోయా, ఫిష్ మీల్ తదితర 10-15 రకాల ముడి సరుకును వినియోగిస్తుంటాం. ఇందులో ఈస్ట్ కూడా ఒకటి. రొయ్యల మేతకు 25,000 కిలోల డ్రై ఈస్ట్ను బ్రెజిల్లో ఆర్డర్ చేశాం.
ICCB company ద్వారా జనవరి 14న బ్రెజిల్ నుంచి బయలుదేరిన ఈ కంటైనర్ రావాల్సిన సమయం కంటే చాలా ఆలస్యంగా విశాఖకు వచ్చింది. దేశంలో డ్రైడ్ ఈస్ట్ కేజీ రూపీస్ 200 ఉండగా బ్రెజిల్లో 70కే వస్తుండడంతో అక్కడి నుంచి దిగుమతి చేసుకున్నాం. ఇది మా మొదటి ఆర్డర్. అందులో ఏముందో మాకు తెలియదు. మా కంపెనీ జెన్యూన్ అని డాక్యుమెంట్స్ ఉన్నాయి. దీనిపై ఎటువంటి విచారణకైనా సిద్ధమే. Koonam Harikrishna, executive director, Aqua Marine company. So అతను మాట్లాడి ఒక విషయాన్ని క్లియర్గా చెప్పాడు చూడండి. ఈ క్యాండిడేట్ పేరే కూనం హరికృష్ణ. ఏం మాట్లాడుతున్నావు విందాం.
అదండి, ఇది మా కంపెనీ ఇంపోర్ట్ చేసిందండి. దీంట్లో ఏం జరుగుతుంది అనేది డిపార్ట్మెంట్ తోటి మేము చర్చించుకోవాల్సిందండి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గురించి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురించి కానీ దీనికి ఎటువంటి ఇది లేదు.
కానీ నిన్నటి నుంచి ఈ పచ్చ కుక్కలు ఏదో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి రాసుకుంటున్నారు. సిగ్గు శరం మానం మర్యాద ఏమైనా ఉందేరా? ఆ అక్వాటిక్ కంపెనీకి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కానీ ఎవ్వరికీ సంబంధం లేదు. లావు కృష్ణదేవరాయలు ఫ్రెండ్ అంట. ఇంకా ఆడ ఫొటోస్ వస్తున్నాయి చూడండి ఒక్కొక్కటి ఒకటి. TDP నేతలు దామచర్ల సత్య, లావు కృష్ణదేవరాయలు అండ్ రాయపాటి జీవన్లతో నిందితుడు కోటయ్య చౌదరి దగ్గర సంబంధాలు. ఆ ఫొటోస్ అన్ని కూడా రిలీజ్ అవుతున్నాయి. వీళ్ళది ఎట్టుంటదంటే ఈ తెలుగుదేశం వాళ్ళది ప్రపంచంలో ఎక్కడ ఏమైనా జరిగినాయి ఒక తప్పు జరిగింది అనుకో, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఆపాదించేద్దాం, పని అయిపోద్ది. ఒరే మీ బతుకులు చెడా ఏమ్రా మీరు? ఈడ ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కదండి, ఈ డ్రగ్స్ అమ్మి ఎలక్షన్స్కి ఫండింగ్ చేసుకోవాలని వీళ్ళు ప్లాన్ చేసారేమో మనకు తెలియదు. కానీ ఒరే పాపం రా, పిల్లల జీవితాలు నాశనం అవుతారా ఇట్లా డ్రగ్స్ తీసుకొచ్చి 25,000 కిలోల. ఒరే మనుషులా కాదరా మీరు, థూ మీ బతుకులు చెడా. పిల్లోళ్ళు సేఫ్గా ఉండాలా లేదరా ఆంధ్రప్రదేశ్లో? ఇప్పుడు సిబిఐ వాళ్ళే ఎంటర్ అయ్యారు కాబట్టి మెట్ట కొట్టండి సార్, ఒక్కొక్కరిని మెట్ట కొట్టండి. ఇంకొకసారి ఈ కంటైనర్లు గింటైనర్లు డ్రగ్స్ గిగ్స్ అసలు మన భారతదేశం చుట్టుపక్కల రాకోకుండానే కొట్టండి. హైదరాబాద్లో విపరీతంగా డ్రగ్స్ దొరుకుతాయి, pawan kalyan మాట్లాడు. ఇప్పుడు పురంధేశ్వరి గారు వాళ్ళు వచ్చి మాట్లాడొచ్చు కదా, చంద్రబాబు నాయుడు వచ్చి మాట్లాడొచ్చు కదా. చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు, ఇదంతా వైఎస్ఆర్సీపీ కుట్ర అంటాడు. ఒరని పాసుకుల ఆడ ఆ కూనం కోటయ్య సోదరి ఫొటోస్ ఉండేది తెలుగుదేశం వాళ్ళతో, తిరిగేది తెలుగుదేశం వాళ్ళతో. ఆ దామచర్ల సత్య అనేవాడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడుకి అత్యంత క్లోజ్. వాళ్ళందరూ కలిసి ఫోటోలు తీసుకొని లాస్ట్కి వచ్చేసి ఉరుమురి మంగళ మీద పడినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద, అంటే ఏదో ఒకటి బురద చల్లుదాం అంటే మన మీదకి వచ్చే లోపలే బురద చల్లేమనుకుంటే మనం సేఫ్ అనేది ఈ తెలుగుదేశం వాళ్ళ డ్రామా కంపెనీ వాళ్ళది తెలుసు కదండి. TELUGU DRUGS PARTY, TDP అంటే TELUGU DRUGS PARTY. ఒరే ఎన్ని పార్టీలు క్రియేట్ చేస్తావు రా స్వామి అంటే చంద్రబాబు గారిని అడుగుతున్నానులే, ఎన్ని పార్టీలు క్రియేట్ చేస్తారు చంద్రబాబు గారు? తెలుగు డ్రామాల పార్టీ, TELUGU DRUGS PARTY, Telugu దొంగల పార్టీ. పైన రామారావు ఏమరా నేను పార్టీ పెట్టి ఈయనకిచ్చినా అని చెప్పేసి పైనుంచి రామారావు గారు ఏడుస్తుండ్రు.
ఇట్టనా తెలుగుదేశం పార్టీని తయారు చేసేది? చీ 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 చీ, వెరీ బ్యాడ్. 25,000 కిలోల డ్రగ్స్ అంట. ఓ, మీ పిల్లల్ని జాగ్రత్తగా ఉంచండి. అంటే ఇది నేను రాజకీయాలకు సంబంధం లేదు చెప్తున్నాను. ఇండియాలో ఉన్న పేరెంట్స్కి, ఏపీలో ఉన్న పేరెంట్స్కి జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త. మరీ ముఖ్యంగా టీనేజర్స్ వాళ్ళను ఇటువంటి లఫుట్గాల దగ్గర నుంచి దూరంగా ఉంచండి, జాగ్రత్తగా పెంచండి, గమనిస్తూ ఉండండి.